అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. ప్రత్యేకంగా మకర రాశి వారు ఈ వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితానికి ఉపయోగపడే రాశి ఫలితాలు, జాతక విశేషణలు, మనస్తత్వ విశేషణలు, పరిహారాలు మేము రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటాము. అలాగే ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. ఎందుకంటే మధ్యలో చెప్పే విషయాలు చివరి వరకు మీ జీవితానికి చాలా కీలకంగా మారే సూచనలు ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా మకర రాశి వారి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ కాలం మొత్తం మకర రాశి వారి జీవితంలో ఒక కీలకమైన మలుపు అని చెప్పాలి. చాలా రోజులుగా మీ మనసులో నలుగుతున్న ఆలోచనలు, ఎందుకో తెలియని ఒత్తిడి, నేను ఎంత చేసినా ఫలితం రావట్లేదే అన్న బాధ ఈ మధ్య ఎక్కువగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ స్థితి మెల్లగా మారిపోతుంది. మీలో ఉన్న ఓర్పు, క్రమశిక్షణ, బాధ్యయుతమైన స్వభావం చివరికి మీకే బలంగా మారుతుంది. ఇప్పటి వరకు మీరు చేసిన కష్టానికి ఆలస్యమైనా సరే న్యాయం జరుగుతుంది అనే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారు సహజంగా తక్కువ మాట్లాడేవారు. భావోద్వేగాలు ఉన్నా బయటకు చెప్పరు. అందుకే చాలామంది మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతారు. కానీ ఈ కాలంలో మీ ఆలోచనలకు విలువ పెరుగుతుంది, మీ మాటలకు బరువు పెరుగుతుంది. కుటుంబంలో కానీ పనిచేసే చోట కానీ ఈ విషయం మకర రాశి వారి వ్యక్తిని అడగాలి అనే స్థాయికి మీరు చేరుకుంటారు. ఇది ఒక్కసారిగా రాదు, కానీ నిశ్శబ్దంగా మీ స్థానం మీరు ఏర్పరచుకుంటారు. ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుంటే ఇప్పటి వరకు వచ్చిన డబ్బు నిలవకపోవడం, ఖర్చు అవ్వడం, ఒక్కసారిగా పెరగటం వంటి పరిస్థితులు మిమ్మల్ని మానసికంగా కుంగదీస్తాయి. కానీ ఇప్పుడు ఆదాయం ఖర్చు మధ్య సమతుల్యత రావడం మొదలవుతుంది. చిన్న మొత్తంలో అయినా సరే సేవింగ్స్ చేయాలనే ఆలోచన మీలో బలపడుతుంది. ఒకప్పుడు అవసరం లేని ఖర్చులపై ఇప్పుడు మీరు నియంత్రణ పెడతారు. ఇది భవిష్యత్తుకు చాలా మంచిది. ఉద్యోగం చేసే మకర రాశి వారికి ఈ సమయం చాలా కీలకం. మీ పనిని ఎవ్వరూ గమనించడం లేదనుకున్న పై స్థాయిలో ఉన్నవారు మీ పనితీరును గమనిస్తారు. మీ సహనం, ఓపిక, క్రమబద్ధతే మీకు ప్లస్ అవుతుంది. కొంతమంది మకర రాశి వారికి అదనపు బాధ్యతలు రావచ్చు. మొదట అవి భారంగా అనిపించినా అదే రేపటి ప్రమోషన్లకు బీజం అవుతుంది. పని విషయంలో తొందరపాటు నిర్ణయాలు మాత్రం వద్దు. నెమ్మదిగా ఆలోచించి అడుగు వేస్తే తప్పకుండా లాభం ఉంటుంది. వ్యాపారం చేసే మకర రాశి వారికి ఈ కాలం మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. ఒక్కసారిగా పెద్ద లాభం రావు, కానీ నష్టాలు కూడా భారీగా ఉండవు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి. ఎవరి మాట నమ్మి నిర్ణయం తీసుకోకండి. మీ అనుభవమే మీకు మార్గదర్శకం. ఇప్పటికే ఉన్న వ్యాపారంలో నాణ్యత, నమ్మకం మీద దృష్టి పెడితే కస్టమర్ల సంఖ్య మెల్లగా పెరుగుతుంది.
కుటుంబ జీవితం విషయానికి వస్తే మకర రాశి వారు ఎక్కువ బాధ్యతలు తీసుకునే స్వభావం కలవారు. అందుకే కుటుంబంలోని అందరి సమస్యలు మీ మీదే పడతాయి. ఈ సమయంలో కొంచెం మానసిక ఒత్తిడి ఉన్న కుటుంబ సభ్యుల మద్దతు కూడా అదే స్థాయిలో లభిస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం లేదా వారి మాటల మీద మనస్సును ఎక్కువగా తాకుతాయి. వారి మాటలకు తేలికగా తీసుకోకుండా వినడం మీకే మంచిది. దాంపత్య జీవితం విషయానికి వస్తే గతంలో జరిగిన చిన్న చిన్న అపోహలు ఇప్పుడు బయటపడే అవకాశం ఉంది. మకర రాశి వారు ఎక్కువగా మౌనంగా ఉంటారు కాబట్టి అదే సమస్యకు కారణం అవుతుంది. మీ భావాలను మీ భాగస్వామితో స్పష్టంగా చెప్పడం చాలా అవసరం. అలా చేస్తే సంబంధం మరింత బలపడుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి విషయంపై ఆలోచనలు మొదలవుతాయి. కుటుంబంలో ఈ విషయం చర్చలకు రావచ్చు. ప్రేమ విషయాల్లో మకర రాశి వారు చాలా లోతుగా ఆలోచిస్తారు. ఒక్కసారి మనసిచ్చాక పూర్తిగా నిబద్ధతతో ఉంటారు. కానీ ఈ కాలంలో మీ ప్రేమను అర్థం చేసుకుని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్పుడు వెంటనే నిరాశపడకుండా సమయం ఇవ్వడం చాలా అవసరం. నిజమైన ప్రేమ ఉంటే అది తప్పకుండా నిలబడుతుంది. విద్యార్థులైన మకర రాశి వారికి ఈ సమయం శ్రమను పరీక్షించే కాలం. చదువులో ఫలితం ఆలస్యంగా వచ్చినా మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. మధ్యలో దృష్టి చెదిరే అవకాశాలు ఉంటాయి. ఫోన్, సోషల్ మీడియా, అనవసరమైన ఆలోచనల నుంచి దూరంగా ఉంటే మీరు చాలా ముందుకు వెళ్ళగలరు. ఆరోగ్యం విషయంలో పెద్ద సమస్యలు కనిపించకపోయినా అలసట, నిద్రలేమి, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు ఉండవచ్చు. ఎక్కువగా ఆలోచించటం, బాధ్యతల భారం మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. కొంచెం విశ్రాంతి తీసుకోవడం, ప్రకృతిలో గడపటం, నడక లాంటి అలవాట్లు చేసుకుంటే మీకు చాలా మంచిది. మొత్తంగా చెప్పాలంటే మకర రాశి వారి జీవితంలో ఈ సమయం పరీక్ష కాలంలా అనిపించిన అదే సమయంలో మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేయబడుతుంది. మీరు ఇప్పుడే చేసిన ప్రయత్నాలు రేపు మీకు గౌరవం, స్థిరతత్వం, భద్రతగా మారుతాయి. ఓపిక, నమ్మకం, క్రమశిక్షణ ఇవే మీ ఆయుధాలు. దేవుడు మీ కష్టానికి చూపిస్తున్నాడు. ఆలస్యంగా అయినా న్యాయం మాత్రం తప్పకుండా జరుగుతుంది. మకర రాశి వారు బయటకి చాలా గంభీరంగా, కాస్త కఠినంగా కనిపిస్తారు. నవ్వు తక్కువ, మాటలు ఎక్కువ, భావోద్వేగాల ప్రదర్శన మరింత తక్కువ. కానీ లోపల మాత్రం చాలా లోతైన భావాలు ఉంటాయి. ఎవరినైనా నిజంగా నమ్మితే వారి కోసం ఏ స్థాయికైనా వెళ్ళగలిగే మనస్తత్వం వీరిది. ఒక్కసారి బాధ్యత తీసుకుంటే అది ఎంత భారమైనా సరే చివరి వరకు మోస్తారు. అదే వీరి బలం, అదే వీరి బలహీనత కూడా. ఎందుకంటే ఇతరుల సమస్యల్ని కూడా తమ సమస్యలుగా మోసుకుంటారు. ఇది నా బాధ్యత కదా అనే భావన వీరిని మానసికంగా బాగా అలసటకు గురి చేస్తుంది. మకర రాశి వారు దేవుణ్ణి ఎక్కువగా నమ్మరు అనిపించిన లోపల మాత్రం ఒక అంతర్గత భక్తి ఉంటుంది. ఎవరికీ చెప్పుకోరు, చూపించరు. కానీ కష్టాల్లో మాత్రం దేవుడితోనే మౌనంగా మాట్లాడే స్వభావం వీరిది. అందుకే వీరి ప్రార్థనలు పెద్దగా కనిపించకపోయినా చాలా బలంగా పనిచేస్తాయి.
వీరు కోరేది ఎక్కువ కాదు, మనశ్శాంతి, స్థిరతత్వం, కుటుంబ భద్రత. కానీ అవే విషయాలు ఆలస్యంగా రావడం వల్ల వీరు జీవితంలో ఎక్కువ పరీక్షలు ఎదుర్కొంటారు. ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో మకర రాశి వారికి నరదిష్టి ప్రభావం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ సమయంలో మకర రాశి వారి మీద నరదిష్టి ప్రభావం స్వల్పంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ మంచితనం, మీ నిశ్శబ్ద స్వభావం వల్ల కొందరు మిమ్మల్ని ఎక్కువగా అంచనా వేయడం లేదా మీపై అసూయతో మాట్లాడటం జరుగుతుంది. మీరు ఎదుటి వారి గురించి చెడు మాట్లాడరు, కానీ మీ వెనక మాత్రం మాటలు తిరిగే అవకాశం ఉంది. దీనివల్ల మీ మనసు బాధపడుతుంది. ఎందుకంటే నేను ఎవరికి చెడు చెయ్యలేదు కదా అనే భావన మిమ్మల్ని ఎక్కువగా కుదిపేస్తుంది. ఈ నరదిష్టి ప్రభావం వల్లే ఈ నాలుగు రోజుల్లో కొంచెం అలసట, పనుల్లో అడ్డంకులు, అనుకోని టెన్షన్, ఇంట్లో చిన్న చిన్న మాట భేదాలు కనిపించవచ్చు. ముఖ్యంగా మకర రాశి వారు తమ బాధలను బయటకు చెప్పుకోకుండా లోపల దాచుకుంటారు. కాబట్టి అదే మానసిక భారంగా మారుతుంది. కొందరికి నిద్రలేమి, తల బరువు, అనవసరమైన ఆలోచనలు ఎక్కువగా రావచ్చు. ఇవన్నీ నరదిష్టి లక్షణాలుగా భావించవచ్చు. అలాగే ఈ నాలుగు రోజుల్లో మీరు ఏ పని చేసినా అది కాస్త ఆలస్యంగా పూర్తి అవుతుంది. వెంటనే ఫలితం రాకపోవడం వల్ల నిరాశ కలగవచ్చు. కానీ ఇది శాశ్వతం కాదు. ఇది తాత్కాలిక ప్రభావం మాత్రమే. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా పనిచేస్తుంది. అందుకే ఈ సమయంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం తగ్గిస్తే మంచిది. వీలైతే ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మకర రాశి వారు చేయవలసిన పరిహారాల గురించి చాలా స్పష్టంగా చెప్పుకుందాం. ఇవి చాలా సింపుల్గా పరిహారాలు, ఖర్చు కూడా ఎక్కువగా ఉండదు. కానీ నిమ్మకాయతో శ్రద్ధతో చేస్తే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మొదటిగా ఈ నాలుగు రోజుల్లో ప్రతిరోజు ఉదయం లేవగానే తలస్నానం చేసిన తర్వాత కనీసం ఒక్కసారైనా ఓం నమశివాయ అని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కటి సార్లు జపించడం మంచిది. శివునికి మకర రాశి వారితో చాలా బలమైన సంబంధం ఉంటుంది. ఇది మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గిస్తుంది. రెండో పరిహారం ఏమిటంటే గురువారం లేదా శనివారం రోజు తప్పనిసరిగా ఒక పేదవాడికి లేదా అవసరంలో ఉన్న వ్యక్తికి అన్నం పెట్టడం లేదా బియ్యం దానం చేయడం. ఇది నరదిష్టి ప్రభావాన్ని చాలా వేగంగా తగ్గిస్తుంది. డబ్బు ఇవ్వలేకపోయినా ఆహారం ఇవ్వడం చాలా గొప్ప పరిహారం. మూడవది, శనివారం రోజు సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించినప్పుడు ఒక చిన్న నువ్వుల నూనె దీపం ప్రత్యేకంగా వెలిగించి మనసులో నాకు తెలియకుండా చేసిన తప్పులు ఉంటే క్షమించండి, నా జీవితానికి శాంతిని ఇవ్వండి అని కోరుకుంటే చాలు. పెద్ద మంత్రాలు అవసరం లేదు, మీ మనసే మంత్రం. నాలుగవ పరిహారం, ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా మంగళవారం లేదా శనివారం రోజు కోపాన్ని నియంత్రించండి. మీ మీద ఎవరు అర్థం లేని మాటలు అన్నా సరే వెంటనే స్పందించకుండా మౌనం పాటించడం మీకు చాలా మేలు చేస్తుంది. మకర రాశి వారికి మౌనమే పెద్ద ఆయుధం. అదే సమయంలో అదే మీ రక్షణ కూడా అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ నాలుగు రోజుల్లో ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా డబ్బు ఇవ్వడం, ఎవ్వరికి మాట నమ్మి హామీలు ఇవ్వడం తగ్గించండి.
మీ మంచితనాన్ని కొందరు తప్పుగా ఉపయోగించుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా నరదృష్టి ప్రభావంలో భాగమే అవుతుంది. మొత్తంగా చెప్పాలంటే మకర రాశి వారు ఈ సమయంలో కొంచెం మానసికంగా బలహీనంగా అనిపించిన లోపల మాత్రం దేవుడి రక్షణ బలంగా ఉంటుంది. మీరు ఎదుర్కొన్న ఈ పరీక్షలు మీ జీవితాన్ని కూల్చడానికి కాదు, మిమ్మల్ని మరింత బలంగా తయారు చేయడానికి మాత్రమే. ఈ నాలుగు రోజులు ప్రశాంతంగా గడిచిపోతే ఆ తర్వాత మీ జీవితంలో మెల్లగా వెలుగు కనిపించడం మొదలు అవుతుంది. దేవుడు మీ కష్టాన్ని చూస్తున్నాడు. ఆలస్యం జరుగుతుంది కానీ అన్యాయం మాత్రం జరగదు. మకర రాశి వారు ఓపిక కోల్పోకండి. మీరు నిశ్శబ్దంగా చేసిన పోరాటం రేపు మీకే గర్వకారణంగా అవుతుంది. మకర రాశి వారు ఈ జాతకం మీకు ఉపయోగపడిందని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేయండి. మరియు ముఖ్యమైన మకర రాశి వారు మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం గనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నిజమైన జాతకాలు, మనస్తత్వ విశ్లేషణలు, పరిహారాలు మేము రెగ్యులర్గా మీకు అందిస్తూనే ఉంటాము. అందరికీ మరోసారి నమస్కారాలు.